మరి ఇవన్నీ కూడా ఈ రోజున అంత విజయవంతంగా నడుస్తా ఉన్నాయంటే మీ అందరి భాగస్వామ్యం వల్లే అది సాధ్యం అవుతా ఉంది. ఈ రోజున ప్రత్యేకించి ఈ స్వచ్ఛతాన్ కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఆయనే ముందుండి నడిపిస్తున్నటువంటి స్వచ్ఛాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఇది ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రం స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఆదర్శప్రాయంగా నిలవాలి. స్వచ్ఛ భారత్ అభియాన్లో మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలబడాలి అని చెప్పి ఆయన చేస్తున్నటువంటి కృషికి తోడ్పాటునిచ్చే విధంగా ఈ స్వచ్ఛతాన్ కార్యక్రమం to create awareness among the people on cleanliness, sanitation and hygiene. రాష్ట్రం స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటుంది. ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ద్వారానే మనం అభివృద్ధి సాధించవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు పదే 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 ఏదైతే చెప్తారో మరి ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఈ స్వచ్ఛతాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం. పదమూడు రాష్ట్రాల నుంచి ఫస్ట్ ఎడిషన్లోనే పదమూడు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున రన్నర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావటం నిజంగా మా అందరికీ చాలా గర్వకారణం. విజయవాడ వాసులుగా అందరం కూడా గర్వపడాలి ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి మారథాన్ మన నగరంలో జరగటం. అదేవిధంగా ఇప్పుడు ఈ మారథాన్ కార్యక్రమం ఏ విధంగా అయితే అద్భుతంగా జరుగుతోందో, సాయంత్రం ఇదే ఎంజీ రోడ్డు పైన మూడు వేల మంది కళాకారులతో ఒక అద్భుతమైనటువంటి కార్నివల్ జరుగుతూ ఉంది. అమ్మవారి ఉత్సవ ఊరేగింపు జరుగుతూ ఉంది. దానిలో కూడా మీరందరూ కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా.